సుగాలి ప్రీతి కేసు గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే కూపి లాగితే పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి మీద కనీసం నాకు మాట్లాడడానికి కూడా చాలా గలీజ్గా అనిపిస్తుంది. ఒక ఆడపిల్ల, చిన్న పిల్ల సావు మీద నువ్వు రాజకీయ పునాదులు ఏర్పాటు చేసుకున్నావు పవన్ కళ్యాణ్. నీకు ఆ విషయం అర్థమవుతుందో లేదో, ఆ పాప తల్లి కడుపు శోకం నీకు ఖచ్చితంగా తగులుతుంది. ఒక ఆడపిల్ల ప్రాణాల మీద ఇంతటి దారుణమైన రాజకీయమా? కానీ మీ కుటిల రాజకీయాలకు అమాయకమైనటువంటి ప్రజలను, ఆడపిల్లలను, అందులోనూ అత్యంత పాశవికంగా హత్య కాబడ్డ చిన్న చిన్న పిల్లల్ని ఎందుకు లాగుతున్నావు? 3000 మంది ఆడపిల్లల ప్రస్తావన తీసుకొచ్చేది నువ్వే, ఆ తర్వాత మొహం చాటేసేది నువ్వే. మళ్ళీ ఎంత ఎంత డిప్లొమాటిక్గా, ఎంత సెల్ఫ్ డిఫెన్స్ తోటి మాట్లాడుకున్నావు మొన్న. సుగాలి ప్రీతి ఎవరికైతే నేను న్యాయం చేద్దాం అనుకున్నానో వాళ్ళే ఈరోజు నాకు అన్యాయం ఏం అన్యాయం చేస్తున్నారు? కనీసం నువ్వు మాట్లాడిన మాటలకి కొంచెమన్నా బుద్ధి ఉండొద్దా? కొంచెమైనా వాళ్ళకి నువ్వేం చేసినావు? జగన్ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి భూమిని పట్టుకొని నువ్వు ఇప్పించినా అంటావు. సుగాలి ప్రీతి కేసు అనేది చాలా చాలా దరిద్రం. అది ఒక్క కేసు చాలా. ఆ విషయంలో నువ్వు ఆ కుటుంబానికి చేసిన ద్రోహము, ఆ కుటుంబానికి ఆశలు పెట్టి న్యాయం చేస్తామని ఈరోజు వాళ్ళని నువ్వు ఎట్లయితే పోర్ట్రే చేస్తున్నావో మొత్తం తప్పంతా వాళ్ళే చేసిరని చెప్పేసి, అది చాలా దారుణం. ఆ ఒక్క దాన్ని పట్టుకొని ఆంధ్ర ప్రజలు కనీసం ఆ విషయంలోనైనా రియలైజ్ అయితే బాగుంటుంది. ఇట్లాంటి మోసపూరితమైనటువంటి వ్యక్తి నా మేము నమ్మింది అని.